బాయ్. ఇప్పుడు వెళ్తున్నాము, అక్కడ ఒడుగులు చేస్తారు. ఇప్పుడు మళ్ళీ డీజే మీద తిరుగుతారు. మేమైతే బయలుదేరుతున్నాం.
function Aina తెల్లారండి ఒడుగులు చేసేది. ఇంకా పొద్దున్నే అయితే వెళ్తున్నాం. మా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మా వీడియోస్ మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలామంది చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలా వెళ్తున్నారండి, కొంచెం ఊరేగింపులాగా వెళ్తారు, కాసేపు అలా తిరిగేసి వస్తారు. డీజే పెట్టుకుని వెళ్తున్నారు. ఇంకా వాళ్ళు వెళ్ళారు, వెళ్ళి వస్తారనేసి మేము బయటే నుంచున్నాము. ఎక్కువ దూరం వెళ్ళరండి, కొంచెం దూరమే వెళ్ళి వస్తారు. తిరిగి వచ్చేసారు ఇల్లు. అయితే బయట నుంచో పెట్టారు, ఎందుకంటే ఎర్ర నీళ్ళు తీయాలి అనేసి బయట నుంచో పెట్టారు. ఇక్కడ ఎర్ర నీళ్ళు అయితే తీస్తున్నారు. ఇంకా లోపలికి అయితే వచ్చేసారు. ఇంకా వాళ్ళు మోయలేరు కదా, ఇలా ఒకళ్ళని పట్టుకోమని చెప్తే పిల్లలు పట్టుకుంటున్నారు. అవి పూలు ఎక్కువ బరువు ఉంటాయండి. ఇంకా ఫోటోలు అయితే తీస్తున్నారు. ఇక్కడ మా అబ్బాయి అక్కడ నుంచి ఉంటే మా అత్తయ్య రా ఫోటో దిగు అనేసి పిలుస్తున్నారు. వీళ్ళు ఫోటోలు తీస్తున్నారు ఇక్కడ బయట. పిల్లలైతే ఏం తినలేదండి, తినకూడదంట, అందుకోసం ఏం పెట్టలేదు వాళ్ళకి, అంటే వాంతి వచ్చిద్దంట. ఇంకా అవన్నీ అయితే తీసేస్తున్నారు. ఇప్పుడు ఒడుగులు చేస్తారు. ఇంకా మా తోడికోళ్ళకి తెలియక పెరుగన్నం పెడదామని తీసుకెళ్తున్నారు. పెట్టకూడదు, వాంతులు అవుతాయి అని చెప్పారు. ఇంకా అన్నం అయితే ఏం పెట్టలేదండి. ఇంకా వీళ్ళకి బట్టలు తీసేసి తెల్ల బట్టలు మామూలుగా ఎర్ర లుంగి టవల్స్ ఉంటాయి కదా, అవి కడతారండి. ఇంకా మొత్తిస్తారు, నొప్పి ఏమి ఉండదు పిల్లలకి, మొత్తిస్తారు కాబట్టి కొంతమంది అయితే ఏడుస్తారు. ఈ పిల్లలు అయితే మొత్తిచ్చారు కాబట్టి అంతగా ఏడవలేదు. మా పెద్ద అబ్బాయి ఏడ్చాడు కానీ మా చిన్న అబ్బాయి అసలు ఏడవలేదండి. ఇంకా ఇలా ఇత్తడి కాగుండిద్ది కదా, దాని మీద కూర్చోపెట్టి టవల్ వేసి చేస్తారు. పెద్ద అబ్బాయి కొంచెం ఏడ్చాడు కానీ చిన్న అబ్బాయి అసలు ఏడవలేదండి. అసలు కంట్లో నీళ్ళు కూడా రాలేదు. చూస్తారు కదా ఈ పెద్ద అబ్బాయి, తనకైతే ఇంకా మొత్తిచ్చారు కదా, దానివల్ల ఏమో నిద్రపోతున్నాడు కొంచెం. మా బుడ్డ అబ్బాయి, చిన్న అబ్బాయి అసలు ఏడవను కూడా ఏడవలేదు. వాడు చూసారు ఎలా చూస్తున్నాడో. ఇంకా ఒడుగులు అయితే చేసేసారండి. ఇంకా 21 రోజుకి నీళ్ళైతే పోస్తారు.